అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో mahabharatamలో akshouhini సైన్యం అంటే ఎంత సైన్యము అనేది తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, mahabharatamలోని కురుక్షేత్ర యుద్ధంలో 18 అక్షౌహిణుల సైన్యం యుద్ధంలో పాల్గొని మరణించారు. పాండవుల పక్షాన 7 అక్షౌహిణుల సైన్యము, కౌరవుల పక్షాన 11 అక్షౌహిణుల సైన్యము, మొత్తం 18 అక్షౌహిణుల సైన్యం యుద్ధంలో పాల్గొన్నారు. అసలు అక్షౌహిణి అంటే ఎంతమంది సైన్యం అనేది mahabharatamలోని ఆది పర్వంలో తెలియజేశారు. మనం ఇప్పుడు అక్షౌహిణి అంటే ఎంతమంది సైన్యము, దానిలో ఏ ఏ విభాగాలు ఉంటాయో తెలుసుకుందాం. మొదటగా అక్షౌహిణి సైన్యంలో పత్తి అనే విభాగంలో ఒక రథము, అంటే రథంలో రథసారథి, యుద్ధవీరుడు ఉంటారు. తర్వాత ఒక గజము అంటే ఏనుగు, ఏనుగు మీద మావటివాడు, యుద్ధవీరుడు ఉంటారు. తర్వాత 3 అశ్వాలు, అంటే ఒక్కొక్క అశ్వం మీద ఒక యుద్ధవీరుడు ఉంటాడు. తర్వాత నేల మీద నిలబడి యుద్ధం చేసే 5గురు సైనికులు ఉంటారు. దీనినే కాల్బలము అని కూడా అంటారు. అంటే ఒక పత్తిలో ఒక రథము, ఒక ఏనుగు, 3 గుర్రాలు, 5గురు సైనికులు ఉంటారు. ఈ 4 విభాగాలను చతురంగ బలాలు అంటారు. ఇలాంటివి 3 పత్తులు కలిపితే ఒక సేనాముఖం అవుతుంది. అలాంటివి 3 సేనాముఖములు కలిపి ఒక గుల్మము, అలాంటివి 3 గుల్మములు కలిపితే ఒక గణము అవుతుంది. అలాంటివి 3 గణములు కలిపి ఒక వాహిని, అలాంటివి 3 వాహినులు కలిస్తే ఒక పృతనము అవుతుంది. అలాంటివి 3 పృతనాలు కలిస్తే ఒక చమువు అవుతుంది. అలాంటివి 3 చమువులు కలిస్తే ఒక అనీకిని అవుతుంది. అలాంటివి 10 అనీకనులు కలిపితే ఒక అక్షౌహిణి అవుతుంది. అంటే ఒక అక్షౌహిణి సైన్యంలో 21,870 రథములు, 21,870 ఏనుగులు, 65,610 గుర్రాలు, 1,09,350 మంది సైనికులు ఉంటారు. ఇలాంటి 18 అక్షౌహిణుల సైన్యంలో 3,93,660 రథములు, 3,93,660 ఏనుగులు, 11,80,980 గుర్రాలు, 19,68,300 మంది సైనికులు, మొత్తం కలిపి 18 అక్షౌహిణుల సైన్యం అవుతుంది. అంటే ఈ కురుక్షేత్ర యుద్ధంలో దరిదాపుగా 40 లక్షల మంది మరణించారు. అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.